Allinone thotikodallu channel స్వాగతం.
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
ఈరోజు కామాక్షి, మొన్న మామిడికాయలతోటి తొక్కు పచ్చడి చేసాం కదా, ఇప్పుడు అల్లం పచ్చడి తయారు చేద్దాం.
మామిడికాయ అల్లం పచ్చడి మొన్న పండుమిరపకాయ అల్లం కూడా అదే ఫస్ట్ టైం చూడడం.
అవును, మామిడికాయలతో కూడా అల్లం పచ్చడి చేస్తారు.
ఇది కూడా దాంట్లో చూద్దాం. చేద్దాం.
రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ప్రతి దానిలోకి బాగుంటుంది.
ఇది కూడా అవునా?
సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది.
ఇది కూడా 1 ఇయర్ పాటు ఉంటుంది అక్క.
అంటే వెంటనే తాలింపు వేయను అసలు, కొంచెం కొంచెం కావాలనుకున్నప్పుడు తీసుకుని వేసుకుంటే సరిపోతుంది.
ఏంటి పండుమిరపకాయ పచ్చళ్ళనా? అవునా?
ఇంకా అందుకని కావాల్సినప్పుడు వేసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది.
అదే అదే.
తయారు చేద్దామా?
సరే, స్టార్ట్ చేసేద్దాం.
మామిడికాయలకి సొన ఉంటుంది కదా, ఆ సొన పోవడానికి బకెట్ నీళ్ళలో ఒక 10 నిమిషాలు నానబెట్టి కడిగాము అంటే సొన పోతుంది. ఈ మామిడికాయలు తుడిచి ముచ్చుకులు ఉంటాయి కదా, అవి కట్ చేసి ఆ సొనను కూడా తుడవాలి. తుడిచి ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలి. ఆరితే తడి మొత్తం ఆరిపోతుంది. 10 నిమిషాలు ఆరిన తర్వాత తడి ఆరిపోతుంది కదా, చెక్కు తీసేసుకుందాం.
సరేనక్క. అక్క చెక్కు తీయడం అయిపోయింది కదా, ఒక పొడుపు కథ అడుగు అక్క.
సరే కామాక్షి, సింపుల్గా అడగనా, కొంచెం కష్టమైనా పర్లేదా?
కష్టమైనా పర్లేదు అడుగు, ఎప్పుడు సింపుల్గానే ఉంటుంది ఈ మధ్య.
అవునా, అయితే ఆలోచించి అడుగుతాను కామాక్షి.
సరేనక్క.
ప్రపంచంలో ఉన్నవారందరూ నా బిడ్డలే, కానీ నన్నమ్మ అని ఎవరూ పిలవరు. ఏం చెయ్యాలన్నా ఏం పొందాలన్నా నాలోనే, ఎటు వెళ్ళాలన్నా నా మీద నుంచి. ఏంటది?
ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ నా బిడ్డలే, అమ్మ అని పిలవరు. ఏం చేయాలన్నా
ఏం పొందాలన్నా నాలోనే.
ఎటు వెళ్ళాలన్నా నా మీద నుంచే.
చాలా వరకు అర్థమైపోయింది.
భూమి కదా, భూమి నేల.
అవును, పొడుపు బాగుందా?
కానీ బాగుంది అక్క, బాగుంది.
ఇంకా ముక్కలు కట్ చేసేద్దాం.
ఈ మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
మిక్సీ పట్టాలి కదా.
మిక్సీ పట్టేటట్టుగా వీలైనంత వరకు చిన్న చిన్న పీసెస్ చేసుకోవడమే బెటర్ కదక్క, మిక్సీ త్వరగా అయిపోతుంది.
టింకికి ఉన్న గుజ్జు కూడా తీసేసుకుంటే
మొత్తం అంతా, ఎందుకంటే టెంకు మనం వెయ్యం కదా, ఓన్లీ పీసెసే కాబట్టి చిన్న చిన్న పీసెస్గా చేసేసుకుందాం. మిక్సీ త్వరగా పెట్టుకోవచ్చు, తొందరగా మెత్తగా నలుగుతుంది.
మామిడికాయలు పచ్చిగా ఉండాలి, పండకూడదు. పండిందంటే కాయి పచ్చడి పాడైపోతుంది. ఈ కాయలకి ఒక మామిడి ముక్కలు అయితే అయినాయి కదా.
మామిడంటే 4 డబ్బాలక్క.
మామిడంటే ఈ లోటాతోటి 2 లోటాలు అయినాయి కామాక్షి. అలా మానేడు అనేద్దాం అనమాట.
మామిడి
ఈ మామిడికాయ ముక్కలకి కేజీన్నర వరకు బెల్లం పడుతుంది కామాక్షి.
కేజీన్నర పడుతుంది అక్క.
అవును కామాక్షి, అంటే మామిడికాయలు పుల్లగా ఉంటాయి కదా, తీపి కోసం కొంచెం తీయగా ఉండాలి కదా అల్లం పచ్చడి అంటే. కేజీన్నర వరకు పడుతుంది.
ఒక 100 గ్రాముల అల్లం సరిపోతుంది.
ఏంటి అది సరిపోతుంది అల్లం?
ఎక్కువ వేస్తే వేడి చేస్తుంది కామాక్షి, రోజు తింటారు కదా పిల్లలు, వేడి చేస్తుంది. అందుకనేసి ఒక 100 గ్రాములు తీసి ముక్కలుగా కట్ చేసి వేయించి.
ఇలా అల్లం తక్కువ వేసుకోవడం వల్ల మనం రోజు తిన్నా వేడి చేయదు, అంతేగా?
అవును, పిల్లలు మామూలుగా కాదుగా, తీయగా ఉంటే చాలు.
చట్నీలు మనం చేయకపోయినా ఇది సరిపోతుంది. ఎందుకంటే మనం నేను చూశానుగా, అల్లం పచ్చడికి బాగుంది, చాలా బాగుంది.
అదే. వేయించుకున్న అల్లం చల్లారిపోయింది కదా, మిక్సీ జార్లో 2 వెల్లుల్లిపాయలు తోళ్ళు తీసేసి వెల్లుల్లిపాయలు వేసుకుని అల్లం కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఈ పేస్ట్ పక్కన పెట్టి ఈ మామిడికాయ ముక్కలకి, మామిడికాయ ముక్కలు మానేడు ముక్కలు కదా, మానేడు ముక్కలకి ఒక అరసాల్డు ఉప్పు, అరసాల్డు కారం. అంటే పచ్చడి కారం ఘాటుగా ఉంటుందనేసి బళ్ళారికాయల కారం సగం, పచ్చడి కారం సగం, 2 కారాలు వేసాను కామాక్షి.
అదే అదే లెక్క.
ఆవు పిండి ఒక 4 స్పూన్లు, మెంతిపిండి తక్కువగా వేసుకోవాలి కదా, 1 స్పూన్ చాలు. మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం పసుపు వేసి ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం మళ్ళీ మిక్సీలో వేస్తే అది
అన్నీ కరెక్ట్గా పడతాయో పడవో అని చెప్పి ముందు ఇలా కలిపేస్తారా అక్క?
అవును కామాక్షి, ఇలా కలిపేసి కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవడమే. ఇలా అయితే లెక్క మనకు తెలుస్తుంది కదా.
అదేలే.
డైరెక్ట్గా మిక్సీ జార్లో అంటే కలుస్తుంది కలవదు అనేసి ఇలా ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం బెల్లం కూడా వేసి నలిగిన తర్వాత కొంచెం బెల్లం కూడా వేసి మిక్సీ పట్టేసుకుందాం.
ఓకే, రెండు కలిపేస్తారు ఇప్పుడు.
అంటే బెల్లం మొత్తం ఒకేసారి వేయాలంటే తిరగదు కదా.
అవును.
మొత్తం అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ బెల్లం కొంచెం మిగులుతుంది ఎలాగో, అది కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం.
అక్క ఇది నిల్వ ఉంటుందా?
సంవత్సరం పాటు ఉంటుంది కామాక్షి.
సంవత్సరం పాటు ఉంటుందా?
ఇలా అల్లం పచ్చడి పట్టిన తర్వాత మొత్తం తాలింపు వేయనవసరంలా, మనకి ఎంత కావాలో అంత కొంచెం కొంచెం తీసుకుంటూ తాలింపు వేసుకోవచ్చు.
మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకుని తాలింపు వేసుకుంటే సరిపోతుంది.
అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా బెటర్ కామాక్షి. సంవత్సరం 2 సంవత్సరాలైనా ఉంటుంది.
అవునా? అక్క అల్లం మామిడికాయ పచ్చడి ఇంత పలుచగా ఉంటే నిల్వ ఉంటుందంటావా?
మామిడికాయలు కదా కామాక్షి, నీరు వచ్చేస్తుంది కదా, ఇలా పలచగానే ఉంటుంది.
అవునా?
ఈ పచ్చడి కొంచెం తీసి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేయడానికి కొంచెం ఆయిల్లో 4 ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసి తాలింపు దినుసులు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు దినుసులు వేగుతూ ఉంటాయి. 4 వెల్లుల్లి ముక్కలు కొంచెం మెత్తగా చేసి వేసుకోవాలి.
వెల్లుల్లి వేయడం మాత్రం మర్చిపోకండి. కరివేపాకు వేసి ఈ ఆయిల్ పచ్చడిలో వేసేయడమే. ఇలా తాలింపు వేడివేడిగా ఉండగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని కొంచెం కొంచెం తాలింపు వేసుకోవాలి. ఈ పచ్చడి దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మామిడికాయతో అల్లం పచ్చడి తయారు చేయడం అయిపోయింది కాబట్టి 2 చపాతీ గురించి టేస్ట్ ఎలా ఉన్నాయో
దాంతో టేస్ట్ చపాతీ బాగుంటుందండి అక్క,
బాగుంటుంది కాబట్టి.
ఈ వీడియో మీకు నచ్చిందా?
నచ్చినట్లయితే షేర్ చేయండి, Thanks for watching.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.